హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యిని చూద్దామా ఒకసారి. నో నేను రోజు ఇలాగే పాలపైన వచ్చిన మీగడ తీస్తూ ఉంటాను. అప్పుడప్పుడు కొన్ని పాలు ఉంటాయి కదా, కొన్నే తీసి కొంచెమే వస్తుందండి. మా దగ్గర ప్యూర్ పాలు దొరుకుతాయి కాబట్టి చాలా వెన్న వస్తుంది మా దగ్గర. ఇలాగే ప్రతిసారి నెయ్యి తీస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇది లీటర్ పాల ఎంతగా వస్తుందో. నేను హ్యాండ్స్ హ్యాండ్తోనే తీస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అలా తీస్తేనే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కొంచెం వెన్న ఎక్కువ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది అన్నమాట నాకు. అందుకు నేను ఇలా తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంత బాక్స్ నిండా నిండింది. దీన్ని నేను వన్ వీక్ నుంచి స్టోర్ చేస్తున్నాను. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేను. అలాగే చూడండి, ఇంత వెన్న వచ్చింది. అప్పుడప్పుడు అలా తీసి పెడుతూ ఉంటే మనకు నెయ్యి చాలా వస్తుంది. ఈ నెయ్యిని ఒక బౌల్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని వెన్నని కొంచెము గట్టిగా రుద్దితే మనకి అందులో ఉన్న పాలు అనేవి పోతాయి అన్నమాట. బాగా కలపాలి ఫస్ట్. కలిపితే లిక్విడ్ లిక్విడ్ లాగా వస్తుంది కదా, తర్వాత ఇలా గట్టిగా ముద్దలాగా వస్తుంది. తర్వాత ఇలాగే ఇలాగే కలుపుతూ ఉండాలి. చాలా ఒక థర్టీ మినిట్స్ వరకు అవుతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది నెయ్యి, ఇంట్లో చేసుకుంటాం కదా, చాలా మంచి ఆర్గానిక్ టేస్ట్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగే చాలాసేపు ఒక ట్వంటీ మినిట్స్ వరకు అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం రిస్క్ అయినా కానీ చాలా మంచి నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా చ ఒక ట్వంటీ మినిట్స్ ఇలా చేస్తే మనకు అందులో ఉన్న పాలు అనేవి బయటకు వచ్చేస్తాయి. వెన్న చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా కొంచెం సేపు అలానే రుద్దుతూ ఉంటే మనకి పాలు అనేవి మొత్తము ఒక దగ్గరికి అయిపోతుంది. వెన్న అనేది పాలు పక్కకు వచ్చేస్తాయి. ఆ పాలని మళ్ళీ ఒక గిన్నెలో మనం పక్కకు తీసేసుకోవాలి. కొంతమంది వడపోస్తారు, ఎందుకంటే కొంచెం అందులో వెన్న వస్తుంది అని. నేను డైరెక్ట్ ఇందులోనే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా వచ్చేస్తుంది. వాటర్ అందులో ఉన్న వాటర్ మొత్తం పోతే ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత దీన్ని చిన్న లో ఫ్లేమ్లో మంట లో ఫ్లేమ్లో దీ బౌల్లో ఇలా చేస్తూ నేను దాంట్లోనే గట్టిగా చేశాను వెన్నని. తర్వాత అదే గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా రుద్దుతూ రుద్దుతూ ఉంటే చిన్న ఫ్లేమ్ పైనే చేయాలి, ఎందుకంటే పెద్దగా పెడితే అది మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ బాగుండదు కదా ఫ్రెండ్స్. నేను ఇంట్లోనే ఇలాగే నెయ్యిని తయారు చేసుకుంటాను, ఎందుకంటే నేను ప్రతి దాంట్లో నెయ్యి యూజ్ చేస్తాను. ఇలా స్టీల్ దానితోటి వడ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనకు మంచి నెయ్యి కిందికి వచ్చేస్తుంది అనమాట, లిక్విడ్ అంతా. ఇలా కొంచెం అనేది బ్లాక్ బ్లాక్ అనేది అందులో మిగిలిపోతుంది. అప్పుడు చూడండి ఎంత నెయ్యి వచ్చిందో అంత దానికి. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పైనే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Like, share and subscribe.